నమస్తే, నేను మీ సతీష్. కోపంతో ఎమ్మెల్యేని కొట్టిన జగన్, వైసీపీ వర్గాల నుంచి విశ్వసనీయంగా అందుతున్నటువంటి సమాచారం ఇది. మరి ఎవరు ఆ ఎమ్మెల్యే? ఆ ఎమ్మెల్యే పైన జగన్మోహన్ రెడ్డికి ఏమిటా కోపం? ఎందుకు ఆ కోపంతో ఆయన కొట్టాడు? కారణం ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, గత కొద్ది కాలంగా వైసీపీ ఎమ్మెల్యేలు అంటే జగన్మోహన్ రెడ్డి సహా పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఆ పదకొండు మందిలో కూడా ఒక ఆరుగురు ఎమ్మెల్యేలు అయితే మాత్రం ఒక గ్రూప్గా విడిపోయారు. వాళ్ళంతా కూడా వైసీపీకి గుడ్ బై చెప్పాలి అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చారు. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు. పదహారు నెలలుగా అసెంబ్లీకి వెళ్ళట్లేదు. ఆయన వెళ్ళకపోగా మిగతా వాళ్ళను కూడా పోనివ్వట్లేదు. కారణం ఏమిటి అంటే తనకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే అసెంబ్లీకి వెళ్తా అని చెప్పి ఒక మొంకి పట్టు పట్టు కూర్చున్నటువంటి పరిస్థితి. మరి ఇటీవల ఆయన పెట్టినటువంటి ప్రెస్ మీట్లో కూడా వాళ్ళు పెట్టుకున్న పెయిడ్ మీడియా బ్యాచ్ ఉంటారు కదా, ఆ బ్లూ మీడియాకు సంబంధించినటువంటి రిపోర్టర్లు, జర్నలిస్టులు అనేటువంటి వాళ్ళు, వాళ్ళతో ఆయనే ఒక ప్రశ్న అడిగించుకున్నాడు. రేపు ఎయిటీన్త్ నుంచి అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది కదా, మీరు ఇక్కడ ఈ ఇన్ని ప్రశ్నలు ఇన్ని అంశాలు చెప్పారు కదా, ఈ అంశాలు రేపు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడొచ్చు కదా అనే విమర్శలు మీ మీద వస్తున్నాయి, మరి మీరు అసెంబ్లీకి వెళ్తారా అని చెప్పి వాళ్ళు ఏదో జెన్యూన్గా అడుగుతున్నట్లుగా ఆ స్క్రిప్ట్ అంతా కూడా ఏం క్వశ్చన్లు అడగాలి అనేటువంటి స్క్రిప్ట్ కూడా తాడేపల్లి ప్యాలెస్లో తయారై అది వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు ఇచ్చినటువంటి ఆ స్క్రిప్ట్ ప్రకారంగానే ఆ ప్రశ్నలు కూడా అడుగుతారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పి అడిగించుకున్నటువంటి ప్రశ్నే. ఆ ప్రశ్నకి ఇక్కడ ఈయన మళ్ళీ అతి తెలివితోటి ఈయన సమాధానం చెప్తాడు. ఇదిగో నేను ఈ మూడు అంశాలు చెప్పడానికి ఇంత సమయం పట్టింది, ఇంత సమయం నేను మాట్లాడితేనే ఈ మూడు అంశాల మీద ఈ సబ్జెక్ట్ అనేటువంటిది మీకు అర్థమైంది అని చెప్పి ఈయన ఏదో పెద్ద మేధావిలాగా ఈయన మేధస్సంతా ఉపయోగించి అక్కడ ఏవో సమస్యలన్నీ కూడా ఈయన వివరించినట్లుగా, ప్రజా సమస్యలన్నీ కూడా ఈయనే భుజాన్ని వేసుకుని మోస్తున్నటువంటి వ్యక్తిలాగా ఈయన ఒక కలరింగ్ ఇస్తాడు అక్కడ. కానీ వాస్తవం ఏమిటి అంటే ఆ ప్రెస్ మీట్లు కూడా లైవ్ అని చెప్తారు. లైవ్ ఎప్పుడని చెప్తారు? పదకొండింటికి అని చెప్తారు. ఆ తర్వాత దాన్ని పదకొండు పావుకు మారుస్తారు. ఆ తర్వాత అది పదకొండున్నర అవుతుంది. కానీ వాస్తవం ఏమిటి అంటే అది రికార్డెడ్ లైవ్. అందులో ఈయన గారు స్క్రిప్ట్ పేపర్ చూసి చదువుతూ ఆ చదివే దాంట్లో కూడా తప్పులు దొర్లుతూ ఉంటాయి కదా, వాటన్నిటిని కట్ చేసేసి ఎడిట్ చేసేసి దాన్ని లైవ్ అని చెప్పి వదులుతారు. కానీ వాస్తవానికి అది లైవ్ కాదు, రికార్డెడ్ అని చెప్పి అందరికీ తెలిసిపోద్ది. ఆ రికార్డెడ్ లైవ్లో కూడా, ఆ రికార్డెడ్ ప్రెస్ మీట్లో కూడా వాళ్ళకి సంబంధించిన కొంతమంది అనుకూల మీడియా వాళ్ళని మాత్రమే అక్కడికి పిలుచుకుంటారు. అంటే ఆ బ్లూ మీడియా ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళని మాత్రమే పిలుచుకుంటారు. వాస్తవంగా ఎవరైనా ప్రెస్ మీట్ పెడితే అన్ని మీడియా వాళ్ళు రండి అని చెప్పి ఆహ్వానం పలుకుతారు. కానీ ఇక్కడ మాత్రం కొంతమందికే లిమిటెడ్గా పిలుస్తారు. ఆ ఛానల్స్ రిపోర్టర్లు మాత్రమే రావాలి. పోనీ వీళ్ళు వీళ్ళ బ్లూ మీడియానే కదా, వాళ్ళకైనా కూడా అక్కడ లోపలికి వచ్చేటువంటి స్వేచ్ఛ ఓకే వచ్చేయచ్చా అంటే కాదు. వచ్చేటప్పుడు గేట్ దగ్గర సెక్యూరిటీ ఉంటారు. ఏది ఆ పార్టీ ఆఫీస్ గేట్ దగ్గర, అక్కడే ఫోన్లన్నీ కూడా, అంటే తా తాడేపల్లి ప్యాలెస్లోనే కదా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టేది, పార్టీ ఆఫీస్ కూడా కాదు. ఆ ప్యాలెస్ గేట్ దగ్గర సెక్యూరిటీ ఎవరైతే ఉంటారో అక్కడే మొబైల్ ఫోన్లు డిపాజిట్ చేస్తే వీళ్ళకు టోకెన్ ఇస్తారు. సొంత బ్లూ మీడియా, ఆఖరికి సాక్షి రిపోర్టర్ అయినా కూడా ఆయన ఫోన్ లోపల తీసుకెళ్ళడానికి ఉండదు, ఆ ఫోన్ బయట డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేస్తే వాళ్ళకు టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకుని అప్పుడు లోపలికి వెళ్ళి కూర్చుని ప్రెస్ మీట్ అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చి మళ్ళీ వెళ్ళేటప్పుడు ఆ టోకెన్ వాళ్ళకి ఇస్తే ఆ మొబైల్ ఫోన్లు ఇస్తారు. సొంత మీడియా, వీళ్ళ బ్లూ మీడియానే కదా, వీళ్ళ పే పేటీఎం బ్యాచ్లాగా వీళ్ళ పెయిడ్ ఛానల్సే కదా, వాళ్ళని కూడా నమ్మరు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి ఆ మీడియాతోటి ఒక ప్రశ్న వేయించుకున్నాడు. ఏమిటంటే రేపు పద్దెనిమిదో తారీఖు నుంచి మరి ఇవి అవుతున్నాయి కదా, మీరు వెళ్తారా అంటే దానికి మళ్ళీ ఈయన సమాధానం చెప్పటం, ఇదిగో నేను ఈ మూడు సబ్జెక్టులు చెప్పేటప్పటికి ఇంత సమయం పట్టింది, రేపు అసెంబ్లీకి వెళ్ళాక అక్కడ నాకు ఇంతసేపు మాట్లాడడానికి ఇస్తారా, ఏదో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్లో నువ్వు కూడా ఒక ఎమ్మెల్యేవి అని చెప్పి ఒక ఎమ్మెల్యేకి ఇచ్చినట్లుగా ఈ రెండు నిమిషాలు ఐదు నిమిషాలు టైం ఇస్తారు. ఆ ఐదు నిమిషాల టైంలో నాకు ఇన్ని అంశాలు చెప్పడానికి ఎక్కడ కుదురుతుంది? ఈరోజు చూడండి నేను మూడు అంశాలు చెప్పాను, ఆ మూడు అంశాలకి రెండు గంటలు పట్టింది. ఏమిటయ్యా ఆ మూడు అంశాలు అంటే, వాళ్ళు ఏదో అన్నదాత పోరని చెప్పేసి అని ఒక కార్యక్రమానికి వైసీపీ పిలుపునిచ్చింది. ఆ కార్యక్రమాన్ని పోలీసులు ఉక్కుపాదంతో తొక్కేశారట. పిలుపునిచ్చింది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా పాల్గొన్నాడా? అది కాదు, అంతకుముందు ఫీజు పోర్ అని చెప్పేసి అన్నాడు, అంతకుముందు రైతు పోర్ అన్నాడు. ఇలాగ అనేక కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. పిలుపునిచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి పాల్గొనాలి కదా ఒక పార్టీ అధ్యక్షుడిగా, ఎక్కడో దగ్గర తన పులివెందుల కాన్స్టిట్యున్సీలో అయినా సరే వెళ్ళి అక్కడ ఈ పోరు అనేటువంటి కార్యక్రమంలో పాల్గొనొచ్చు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా పాల్గొనడు. ఇకపోతే ఏదైతే కనుక సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పేసి అని ప్రభుత్వం ఆ రోజున ఒక కార్యక్రమం నిర్వహించుకుంటా ఉంటే ఆ అంశం పైన మాట్లాడతాడట. అలాగే ఇంకోటి ఏమిటి, మెడికల్ కాలేజీలు లేని వివాదాన్ని సృష్టించి దాన్ని రచ్చ చేస్తూ ఉన్నారు. ఈ మూడు అంశాల మీద మాట్లాడడానికి రెండు గంటల సమయం పట్టిందట. ఇది నాకు అసెంబ్లీలో ఇంత సమయం ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను, ఇంత సమయం ఇవ్వాలంటే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పి ఒక మొంకి పట్టు పట్టు కూర్చున్నాడు. మరి ఆయన వెళ్ళకపోగా ఆయనతో పాటు మిగతా ఎమ్మెల్యేలని కూడా వెళ్ళనివ్వకుండా ఉంటే ఆరు మంది ఎమ్మెల్యేలు సపరేట్ గ్రూప్గా మరి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఈ ఎల్పీ మీటింగ్ పెడతాడేమో, ఆ ఎల్పీ మీటింగ్లో ఆయన ఏం చెప్తాడో చూసి ఆ తర్వాత వాళ్ళంతా కూడా స్పీకర్ గారిని కలిసి వైసీపీకి రాజీనామా చేసి మమ్మల్ని ప్రత్యేక గ్రూప్గా మమ్మల్ని గుర్తించండి అని చెప్పి కోరదామని చెప్పి వాళ్ళు ఏదో ఒక నిర్ణయానికి వచ్చారట. ఆ అంశం ఆ నోటా ఈ నోటా తిరిగి జగన్మోహన్ రెడ్డి చెవిన పడ్డది. జగన్మోహన్ రెడ్డి అప్పటి నుంచి కూడా ఒక ఇంత ఆగ్రహంతో ఊగిపోతూ ఉన్నాడు. అయితే అనుకున్నట్లుగానే వైఎస్ఆర్ ఎల్పీ మీటింగ్ పెట్టుకున్నారు నిన్న నిన్న తాడేపల్లి ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతోటి కలిపి ఆ మీటింగ్ పెట్టుకున్నాడు. పెట్టుకుని ఇదే అంశం ఏదైతే గనక ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, ఎమ్మెల్సీలు అలా పనిచేయాలి ఇలా పనిచేయాలి అంటా ఉంటే ఆ ఎమ్మెల్యేలు మిగతా పది మంది ఎమ్మెల్యేల్లో ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ ఆరుగురు ఎమ్మెల్యేలోంచి ఒక ఎమ్మెల్యే లేచి, అదేంటండి మీరు వస్తే మైక్ ఇస్తా అంటున్నారు కదా, మరి ఒకసారి మీరు వస్తే కదా తెలిసేది, మనం అసెంబ్లీకి వెళ్ళకపోతే మనం అనవసరంగా విమర్శలు ఎదుర్కొంటా ఉన్నాము, అసెంబ్లీకి వెళ్తే కదా మైక్ ఇస్తారో లేదో తెలిసేది అని అంటే అక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఆ ఎమ్మెల్యే మీద కోపం వచ్చింది. ఆ ఎమ్మెల్యే మీదే ఎందుకు కోపం వచ్చింది అంటే ఆ ఆరుగురు గ్రూపుగా విడిపోయారు కదా, ఆ ఆరుగురిని లీడ్ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే ఆయనేట. ఆ అంశం జగన్మోహన్ రెడ్డి దృష్టికి వెళ్ళటం, మరి ఆయనే లేచి మనం వెళ్తే కదా మైక్ ఇస్తారో లేదో తెలిసేది, వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు కదా స్పీకర్ గారు మీరు రండి మైక్ ఇస్తామని చెప్తా ఉన్నారు కదా, మనం వెళ్తే బాగుంటుందేమో అని చెప్పి ఎమ్మెల్యే ఆ అంశాన్ని ప్రస్తావించడంతో జగన్మోహన్ రెడ్డికి పట్టలేనంత కోపం వచ్చేసింది. ఆ కోపంలోనే ఆయన్ని తిడుతూ, ఓ పని చేయి, నువ్వు ఇంకా మీ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా అంతా కలిపి వెళ్ళి స్పీకర్ని అడగండి, ఆయన కనుక మైక్ ఇస్తాను, నేను అడిగినంతసేపు మైక్ ఇస్తాను అని అంటే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా పర్లేదు, రేపటి నుంచి నేను సభకు వస్తా, వెళ్ళు వెళ్ళి అడుగు అని చెప్పేసి అని ఆయన చేతిలో ఎప్పుడు ఏవో ఒకటి ఉంటాయి కదా అవి తీసుకుని ఇసిరి కొట్టాడంట ఆయన పైకి. దాంతో ఆ ఎమ్మెల్యే షాక్ అవ్వడమే కాకుండా అక్కడ హాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా షాక్ అయ్యారు. వాస్తవానికి ఈ కొట్టడాలు, ఈ అరవడాలు, తిట్టటాలు ఇవి జగన్మోహన్ రెడ్డికి ఈ జగన్మోహన్ రెడ్డి దగ్గర వచ్చింది ఒకటే కాదు, రాజశేఖర్ రెడ్డి టైం నుంచి కూడా ఇదే తీరు కొనసాగుతూ ఉంది. అప్పట్లో రాజశేఖర్ రెడ్డి కూడా ఇవే విధానాల్ని కొనసాగించేవాడు. ఇదే రకంగా ఎమ్మెల్యేలని చులకనగా చూడడం, వాళ్ళు ఎమ్మెల్యేలుగా కాకుండా వీళ్ళింట్లో ఏదో పాలేగాళ్ళన్న ఫీలింగ్తో ఉండడం, వాళ్ళని తిట్టడం, వాళ్ళ మీద బూతులతోటి చెలరేగిపోవటం, వాళ్ళని కొట్టడం, అవే తండ్రి పోలికలే జగన్మోహన్ రెడ్డికి కూడా వచ్చినాయి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే పైన కోపంతో బూతులు తిడుతూ చేతికి ఏది దొరికితే అది తీసుకుని ఆయన మైకి ఇసిరి కొట్టడం. అరే ఒక ఎమ్మెల్యే నీ సొంత పార్టీ వ్యక్తి అక్కడ జరుగుతున్నటువంటి అంశాలు చూసి అరే ప్రజల్లో మనం చులకనైపోతున్నాం, వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి ఆయన ఏదో సూచన ఇస్తే ఆయన్ని మళ్ళీ కొట్టడం. ఈ చూసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బిత్తరపోయారు. ఇదేమిటయ్యా జగన్మోహన్ రెడ్డి మన పార్టీ అధ్యక్షుడు కదా, ఎల్పీ మీటింగ్ పెట్టాడు అని చెప్పేసి అని వస్తే మనల్ని మనల్నే కొడతా ఉన్నాడు. అసలు ఈరోజు పార్టీ ఏ పరిస్థితుల్లో ఉంది, ఇలాంటి పరిస్థితుల్లో ఉండడానికి కూడా అదే జగన్మోహన్ రెడ్డి కారణం కదా. ఓడిపోయి పదకొండు మందితోటి ప్రతిపక్ష హోదా కూడా లేదు. అసలు జగన్మోహన్ రెడ్డిని కాదనుకుని మనం వేరే పార్టీకి ఎక్కడికో దగ్గరికి వెళ్ళిపోతే మొదటిసారి గెలిచిన వాళ్ళం, ఐదేళ్ల పాటు ఉండాల్సిన వాళ్ళం, ఒకవైపున అనర్హత వేటు పడుతుంది, మనల్ని మన సభ్యత్వం అనేటువంటిది రద్దవుతుంది అరవై రోజులు వెళ్ళకపోతే అనేటువంటి ఒక గండం ఉంది అని చెప్పేసి అని మనమేదో ఇంకా పార్టీని పట్టుకుని పార్టీని బతికించుకుందాం, పార్టీలోనే ఉంటూ జగన్మోహన్ రెడ్డితోటే ఉండి ఆయనకి వెన్నంటే ఉందాం, ఇలాంటి సమయాల్లో మనం పార్టీ విడిచి వెళ్తే బాగోదేమో అని చెప్పి ఇలాంటి ఆలోచనలతోటి పదహారు నెలల నుంచి ఆయన ఎలాంటి ఏ ఆదేశాలు జారీ చేస్తే ఆ ఆదేశాలని అలాగే మనం పాటిస్తూ వస్తూ ఉంటే ఈరోజు మన మీదే కొడుతున్నాడు, మనల్నే కొడుతున్నాడు, మన మీదే దాడి చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వాళ్ళలో కూడా ఒక ఆలోచన కలిగిందట. ఇక ఈ పరిస్థితులు అంటే జగన్మోహన్ రెడ్డి కూడా సహజంగా ఎవరైనా కొట్టేసిన తర్వాత ఆవేశంతో మళ్ళీ జరిగే పరిణామాలను కూడా ఆలోచించుకుంటారు కదా. మరి ఈ క్రమంలోనే ఎవరైనా పక్కకి తీసుకెళ్ళి చెప్పారో ఏమో తెలియదు కానీ ఒక ఐదు నిమిషాల తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి, ఆహా ఎమ్మెల్యేని కొట్టాం, రేపొద్దున ఇప్పటికే వాళ్ళు ఆరుగురు వెళ్ళిపోదాం అని అనుకుంటా ఉన్నారు, ఆరుగురు కూడా వెళ్ళిపోతే సింగిల్ డిజిట్కి వచ్చేస్తాం, ఎలా అయినా కాపాడుకోవాలి, మళ్ళీ వాళ్ళు వెళ్లకుండా ఆపుకోవాలి అని చెప్పి మళ్ళీ అక్కడికి వచ్చి ఆ మీటింగ్లోనే ఇలా కాదు, వాళ్ళు మైక్ ఇస్తాము అని చెప్తారు కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మైక్ ఇవ్వరు. నేను అసెంబ్లీకి వెళ్ళను అన్నాను కానీ మిమ్మల్ని వెళ్ళొద్దు అని చెప్పి నేనేం ఆపలేదు కదా, మీరు వెళ్తా అంటే వెళ్ళండి అని చెప్పి మళ్ళీ కొంత అసహనంతో మాట్లాడుతూనే మైక్ ఇస్తామని చెప్తారు కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇవ్వరు. ఇటీవల నా ప్రెస్ మీట్ చూశారు కదా, అందులో మూడు అంశాలు చెప్పాలంటేనే నాకు గంటన్నర రెండు గంటల సమయం పట్టింది. వాళ్ళు చెప్పడానికి మైక్ ఇస్తాం రమ్మంటారు, అక్కడికి వెళ్ళిన తర్వాత మైక్ ఇవ్వకుండా మనం ఏదో మిగతా ఎమ్మెల్యేలకు ఇచ్చినట్లుగా ఐదు నిమిషాలే ఇస్తే ఆ అవమానాలు పడుతూ ఉండాలి. మనం సమస్యలు ఎలాగ వాళ్ళకి వివరించగలం? ప్రజల సమస్యలు గొంతెత్తడానికే కదా మనం సమయం అడుగుతూ ఉంది. వాళ్ళు అలా ఇవ్వనందుకే కదా నేను ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళని నిలదీస్తా అని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది. కాబట్టి మీరేమనుకోవద్దు, ఆల్రెడీ ఎమ్మెల్సీలు ఉన్నారు కదా, వాళ్ళు శాసన మండలికి వెళ్తూ ఉన్నారు కదా, వాళ్ళు ఇప్పుడు మీ ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో మీరందరూ మీ పని సజావుగా చేసుకుంటూ ఉండండి. మీరు ఇంకా గట్టిగా ప్రభుత్వం పైన పోరాడండి, మనకి మంచి బలం ఉంది, మనం ఈ రోజున గట్టిగా ఫైట్ చేసేటువంటి అవకాశం మనకి కౌన్సిల్లో ఉంది కాబట్టి మీరు ఆ పని చేస్తూ ఉండండి. మీరు కూడా ఎవరు ఏమనుకోవద్దు, అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అని చెప్పి నచ్చజెప్పేటువంటి ప్రయత్నం అయితే చేశాడట. కానీ సహజంగా అంతమంది మధ్యలో ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి మరి పార్టీ అధ్యక్షుడే అంతమంది మధ్యలో కొడితే అవమానం జరగదా అండి? దీంతో బయటకు వచ్చిన తర్వాత ఆ ఎమ్మెల్యే ఏదైతే వాళ్ళ గ్రూప్ ఉన్నారో వాళ్ళ గ్రూప్ తోటి మళ్ళీ మాట్లాడి, లేదు ఈ పార్టీకి గుడ్ బై చెప్పి, ఎందుకంటే రాను రాను జగన్మోహన్ రెడ్డి ఒక సైకోలా తయారైపోతూ ఉన్నాడు. సొంత పార్టీ ఎమ్మెల్యేలు కొడతారా? సొంత పార్టీని ఎమ్మెల్యేని ఎవరైనా కొట్టుకుంటారా? అయ్యా ఈరోజు నన్ను కొట్టాడు, రేపొద్దున మీకు కూడా ఇదే పరిస్థితి వస్తుంది. ఇలాంటి అవమానాలు పడుతూ ఇక్కడ ఉండే దానికంటే కూడా మన మీద ఎలాంటి అవినీతి మచ్చలు లేవు, ఎందుకంటే మనమంతా మొదటిసారి ఎమ్మెల్యేలు అయినటువంటి వాళ్ళం, మనం కూడా రాజకీయ భవిష్యత్తు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డితో ఉంటే మన రాజకీయం కూడా, మన రాజకీయ భవిష్యత్తు కూడా నాశనం అయిపోతుంది. కాబట్టి వద్దొద్దు, ఈ పార్టీకి రాజీనామా చేసి మనం ఆ కూటమి పార్టీలో ఏ పార్టీలో అవకాశం దొరికితే ఆ పార్టీలోకి వెళ్ళి చేరిపోదాం అని చెప్పి వాళ్ళంతా కూడా ఆ నిర్ణయానికి వచ్చినట్లుగా కూడా తెలుస్తోంది. ఈ క్రమంలోనే మరి ఈ అసెంబ్లీ సమావేశాలు పూర్తయ్యే లోపే వీళ్ళంతా వైసీపీకి రాజీనామా చేసి మరి స్పీకర్ గారి ఫార్మాట్లో తమని ప్రత్యేక సభ్యులుగా గుర్తించమని చెప్పి కోరాలి అనేటువంటి నిర్ణయానికి కూడా వచ్చారు. అదే సమయంలో అవకాశం ఉంటే కూటమి పార్టీలో ఏదో ఒక పార్టీలో కానీ లేదు ఏ పార్టీలో ఎవరికి చోటు దొరికితే వాళ్ళు వెళ్ళి చేరిపోతారు అనేటువంటి ఒక చర్చలు కూడా వైసీపీ వర్గాల్లోనే జరుగుతూ ఉన్నట్లుగా కూడా విశ్వసనీయ వర్గాల నుంచి, అది కూడా వైసీపీలోని ఒక వర్గం నుంచి వినిపిస్తున్నటువంటి మాట, వస్తున్నటువంటి సమాచారం. సహజంగానే చూడండి, జీతం ఇచ్చే బాస్ మీద జోకులు చేయకూడదు అంటారు. కారణం ఏమిటి అంటే ఆ బాస్కి మండిందంటే రేపటి నుంచి మీకు జీతం రాదు. అలాగే అధికారం కోల్పోయి ఇవాళ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పదకొండు స్థానాలతోటి ఇలాంటి పతనావస్థలో ఉన్నప్పుడు సొంత పార్టీ ఎమ్మెల్యేల మీద కొట్టుకుంటారా? సొంత పార్టీ ఎమ్మెల్యేల మీద దాడి చేస్తారా? ఒక పార్టీ అధ్యక్షుడే కొడతాడా సొంత పార్టీ ఎమ్మెల్యేని?
అందుకే జీతం ఇచ్చే బాస్ మీద జోకులు వేయకూడదు. మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన పార్టీ నాయకుల పైన, మన పార్టీ కార్యకర్తల్ని, మన పార్టీ క్యాడర్ని అవమానించకూడదు అంటూ ఉంటారు. అలా చేస్తే ఏమైంది అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి పట్టినటువంటి గతే పడుతుంది అని చెప్పి రాజకీయ పండితులు కూడా అభిప్రాయపడతా ఉన్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.